బాగా సంతోషమైన రోజు. ఎందు గురించి అంటే డిచ్పల్లి PACS చైర్మన్గా ఎన్నుకోబడినది నన్ను. అందుకే పెద్దలు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి ఆశీర్వాదంతో ఇలా నేను చైర్మన్ అయినాను. వారి సహకారంతో, అలాగే పెద్దలు కంచెట్టి గంగన్న గారు, అలాగే పెద్దలు శ్రీనివాసన్న గారు, పులసాని శ్రీనివాసన్న గారు, అలాగే మా పాలకవర్గము, అలాగే గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు పులేన్న కానీ, అంబర్ సింగ్ కానీ, ఇంకా సర్పంచులు, అలాగే మా పాలకవర్గము, మా యానంపల్లి గ్రామము, అన్ని గ్రామాలకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇక సొసైటీకి వస్తే మంచి మా సొసైటీ డిచ్పల్లి పెద్ద సొసైటీ, రైతులకు ఏమి ఇబ్బంది కాకుండా అన్ని పెద్దలతో సహకారం తీసుకొని ఏమి ఇబ్బంది కాకుండా వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. అందుకే అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. జై కాంగ్రెస్. జై. నేను గెలిచినందుకు మర్యాదపూర్వక పెద్దలు డాక్టర్ భూపతి రెడ్డి గారిని కలవటానికి కలవటం జరిగినది.